అందరూ కూడా ప్రార్థన పూర్వకంగా మనం వాక్యాలకు మనం వెళదాం, ప్రార్థన చేసుకుందాం. ఒకరు ప్రేరేపించబడిన వారమై ప్రార్థన చేద్దాం. రంబాబు చే.
తండ్రి నాయన, గడిచిన గురువారం నుండి మరలా తిరిగి తండ్రి నాయన ఈ యొక్క గురు స్తోత్రం తండ్రి నాయన, గడిచిన గురువారం నుండి నా దేవ మరలా తిరిగి ఈ యొక్క గురువారం కూడికలోనికి మమ్మల్ని నడిపించినందుకు మీకే స్తోత్రములయ్యా. తండ్రి నాయన, సజీవులుగా మమ్మల్ని మీ యొక్క రెక్కల చాటులో మమ్మల్ని భద్రపరిచినందుకు మీకే స్తోత్రములు నా తండ్రి. తండ్రి నాయన, నిన్న నేడు నిరంతరం ఏకరీతి కలగ నా దేవా నీకే స్తోత్రములయ్యా. తండ్రి నాయన, మీకే స్తుతులు స్తోత్రాలు వేలాది వందనాలు నా తండ్రి. తండ్రి, ఇక్కడికి ప్రార్థనలోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీ యొక్క గాయపడిన హస్తంతో విని త్రాకండి తండ్రి నాయన. మీ యొక్క వాక్యంను వినుచుండగా తండ్రి నాయన, వినగలిగినటువంటి చెవులను తండ్రి నాయన, గ్రహించగలిగేటువంటి హృదయంతో మమ్మల్ని నింపండి నా దేవ, మీకే స్తోత్రములు తండ్రి నాయన. వెనుకబడి ఉన్న వారిని ప్రతి ఒక్కరిని త్వరపడి రప్పించేటందుకు మీ యొక్క కృపను చూపించండి తండ్రి నాయన. వారు వచ్చి తండ్రి నాయన మీ యొక్క సన్నిధిలో నా దేవ తండ్రి నాయన వారు మోకరించి నా తండ్రి వారి యొక్క ప్రార్థన అవసరాల కొరకు వారు ప్రార్థించేటువంటి గొప్ప కృపను వారికి దయచేయండి తండ్రి నాయన. మీకు అసాధ్యమైనటువంటిది ఏమీ లేదు నా దేవా. తండ్రి నాయన, ప్రతి ఒక్కటి ఎరిగిన నా తండ్రి మీకే స్తోత్రములు తండ్రి. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో నా దేవా మిమ్మల్ని ప్రార్థించుచుండగా నా తండ్రి మా ప్రార్థనలకు ప్రతిఫలమును మీరు దయచేయము, మీకే స్తోత్రములు తండ్రి నాయన. పాస్టర్ గారు తండ్రి నాయన మీ యొక్క వాక్యము మాకు చెప్తుండగా తండ్రి, ఎక్కడ మేము లోకానుసారంగా ఆలోచనలకి వెళ్ళకుండా నా తండ్రి నాయన మీ యొక్క వాక్యమును వింటుండగా నా దేవ మమ్మల్ని మేము ఒకసారి పరీక్షించుకున్నటువంటి వారిగా ఉండేటువంటి కృపను మాకు దయచేయండి, మీకే స్తోత్రములు తండ్రి నాయన. రాని వారిని త్వరగా మీ యొక్క సన్నిధిలోనికి నడిపించండి. ఈ యొక్క ఆరాధన కూడికను తండ్రి నాయన విజయవంతంగా ప్రతి ఒక్కటి కరెంటును మీ స్వాధీనం చేసుకోండి, వాతావరణమును మీ స్వాధీనపరచుకోండి తండ్రి నాయన. ఏ ఆటంకం లేకుండా విజయవంతంగా జరిపించేటువంటి గొప్ప కృపను మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధుని అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమెన్, హల్లెలూయా. ఓకే, మంచిది. ప్రార్థన చేసినటువంటి రాంబాబుకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఓకే, మంచిది. సమయం మందు పరిశుద్ధ బైబిల్ గ్రంథముల నుండి మనం కొన్ని వాక్యాలను ధ్యానం చేసుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం.
నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఐదు వందల పదహారవ పేజీ, ఐదు వందల పదహారవ పేజీ, నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనం. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చి ఇచ్చితివి, నీ కట్టడలను నాకు బోధింపుము. ఆమేన్ చెబుదాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుని ధ్యానంలోకి వెళదాం. పరిశుద్ధుడా, సర్వాధికారి, ఘనమైన మా తండ్రిని స్తోత్రాలు. ప్రియుడ, మరి బుధవారము కూడికలు, ఈ గురువారం యొక్క కూడికలో నిన్ను స్తుతించడానికిని, ఘనపరచడానికిని, నీ మాటల చేత మేము ఆత్మీయంగా బలపడడానికి ప్రియుడ, మీరు మమ్మల్ని సమకూర్చి మా ద్వారా మీరు మహిమ పొందుతూ ఉన్నారు. అందుకు నీ స్తోత్రాలు. కొద్ది నిమిషాలు నీ సెలవు సాటును మరుగుపరిచి నీ నోటు బురగ వాడుకుని ఈ లైవ్ ద్వారా ప్రభు ఎంతమంది ఈ వాక్యాన్ని నన్ను వీక్షిస్తున్నారు, అటు వారందరినీ కూడా ఆత్మీయంగా మీరు బలపరిచి నీ రాకడ ప్రయాంతం వరకు కూడా విశ్వాసము నుండి తొలగిపోక విశ్వాసములు ప్రభ బలపడుతూ ఆత్మీయంగా ఫలించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులరా, మరి ఈ సమయమందు ఇక్కడ పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ కీర్తన ఐదవ ఐదో ఇరవై ఐదవ వచనము ఇరవై ఆరవ వచనం చదువుకున్నాం. ఈ రెండు వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనాకారుడు ఇక్కడ అంటూ ఉన్నాడు చూడండి, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. ఆమేన్ చెప్పండి. అంటే నా ప్రాణము ఎక్కడ అంటుకుంటుందంటే, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది అంటే నా ప్రాణం ఇక చివరి గడిలో ఉంది. దేవా, నా ప్రాణము చివరి గడిలో మంటిని హత్తుకొనడానికి సంసిద్ధంగా ఉంది కనుక నీ వాక్యము చేత నేనేం చేయాలి? నన్ను బ్రతికింపుము. ఆమేన్ చెప్పండి. అంటే వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే, వాక్య దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. అంటే మనం ఎలా ఉంటే బ్రతికిస్తుంది వాక్యము, మనం ఎలా ఉంటే బ్రతికిస్తుంది మనల్ని అంటే, మనము మనలో రక్షకుడు, మన రక్షకుడైనటువంటి యేసయ్యను పరిపూర్ణంగా ఆయన అంగీకరించాలి. మనం ఎప్పుడైతే రక్షకుడైనటువంటి యేసయ్యను పరిపూర్ణంగా అంగీకరిస్తామో, ఆయన యందు మన విశ్వాసం ఉంచి వాక్య ప్రకారంగా మనం జీవించాలని ఒక గొప్ప సమర్పణ కలిగి ఉంటామో, అప్పుడే ఆ వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. ఆమేన్. బ్రతికించడమే కాదు, మన యొక్క క్రమశిక్షణను కూడా, మన యొక్క జీవిత విధానాన్ని కూడా మార్చివేస్తుంది, మన బ్రతుకులు మార్చివేస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని ఏ రీతిగా మనల్ని మారుస్తుంది అంటే, సావడానికి సంసిద్ధమైపోయినటువంటి వ్యక్తులను కూడా వాక్యాన్ని ఎప్పుడైతే వారి యొక్క మైండ్లో చేర్చుకుంటారో, వాక్యాన్ని మనసు పెట్టి ఎప్పుడైతే శ్రద్ధగా వింటారో, ఆ వాక్యము విన్న వాక్యము వారిని బ్రతికించడానికి కారణమవుతుంది. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించాలి. అందుకే అంటున్నాడు కదా, నీ నా ప్రాణము మంటిని హత్తుకునుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చెదవు. ఉత్తరమిచ్చితివి. ఏమిచ్చాడంట అంటే, నాలో ఉన్నటువంటి అవిధేయతలన్నీ కూడా, నా జీవిత విధానం అంతా కూడా ప్రభా నీకు చెప్పుకుంటూ ఉండగా నాకేమిచ్చావన్నా నాకు ఉత్తరమిచ్చితివి అంటే నాకు సమాధానం. మనము చేసిన ప్రార్థనకు దేవుని యొద్ద నుండి సమాధానము రావాలి. మనము చేసిన ప్రార్థనకు దేవుని యొద్ద నుండి సమాధానము లేదు అంటే వాక్యము మన హృదయములో లేదు. వాక్యము మన హృదయములో ఉంది అంటే దేవుని యొద్ద నుండి మనకి రిఫల వస్తుంది, సమాధానం వస్తుంది. అంటే వాక్యము లేకుండా సమాధానము రావాలి అన్నా అది ప్రయోజనం ఉండదు. అందుకే అన్నాడు, నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలను నాకు బోధింపుము. అంటే ఏం బోధించాలంటే అడుగుతున్నాడు భక్తుడు, నీ కట్టడలు నాకు బోధించయ్యా. నీ కట్టడలు కనుక నాకు బోధిస్తే నీ కట్టడలను అనుసరించి నేను జీవించగలుగుతాను అనే యొక్క సమర్పణ మనకు ఉండాలి. మరి ఇంకొక మాట కూడా చక్కని మాట అంటాడు చూడండి ఒక్కసారి. ఏమంటాడంటే చూడండి, అదే అధ్యాయములో ఒక చక్కని మాట చదువుకుందాం మళ్ళీ మనం ప్రతి ఒక్కరు కూడా చూద్దామా. నలభై ఎనిమిదవ యాభై వచనం చూడండి. యాభై వచనం అదే పుస్తకంలో యాభై వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇది నాకు నెమ్మది కలిగించుచున్నది. ఆమేన్ చెప్పండి. అంటే బ్రతికించిన వాక్యమట ఏమిస్తుందంట మనకి? ఎప్పుడు మనకి మన బాధలో, మనం బాధల్లో ఉన్నప్పుడు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనము అసలు ఇక నెమ్మది లేని పరిస్థితుల్లో మనకేం కలిగిస్తుంది అంటే వాక్యము ఏంటది? వాక్యము. వాక్యం ఏం చేస్తుందంటే, నా బాధలో ఇది నాకు నెమ్మది కలిగించుచున్నది. నా బాధలో ఇది ఏంటది? వాక్యము. పైన అన్నాడు కదా మొదలు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. నీ వాక్యము నన్ను బ్రతికించి ఏం చేస్తుంది? నేను చచ్చిపోవడానికి సిద్ధపడిపోయాను. ఎప్పుడో తెలుసా? నా వారే నాకు వ్యతిరేకమైపోయినప్పుడు, నా ఇంటిలో నాకు నెమ్మది లేనప్పుడు, నా ఇంటిలో నాకు సమాధానం లేనప్పుడు, నా వారి దగ్గర నాకు గౌరవం లేనప్పుడు, అలాంటి సమయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఏంటి? ఇక నీ భూమి మీద నా యాత్ర ముగించాలి అనుకున్నాను. కానీ ఆ సమయంలో నీ వాక్యం నన్ను ఏం చేసింది? బ్రతికించి నాకేం చేసిందంటే నా బాధలో నాకు నెమ్మది కలిగించింది. ఆమేన్ చెప్పండి. అవును ప్రియమైన వలన, దేవుని వాక్యము మన బాధలో మనకి నెమ్మదినిస్తుంది. ఎప్పుడు అంటే మనం పరిపూర్ణంగా దేవునికి సమర్పించబడాలి. మనము గనక దేవునికి పరిపూర్ణంగా సమర్పించబడి ఉంటే డెఫినెట్గా మనకి ఏ బాధ వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా వాటిల్లో మనకి నెమ్మది కలిగి ఉండటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన ప్రభువులారా, మనం ఏమై ఉన్నాం? మనం ఎందుకు మనం ఇంకా సమాధానం లేని వారిగా మనం ఉంటున్నాము? మనం సమాధానం లేని వారిగా ఉంటున్నామంటే గల కారణం ఏంటో తెలుసా? మరి ఒక వాక్యం అదే అధ్యాయంలో డెబ్బై నాలుగవ వచనం కూడా చూడండి. డెబ్బై నాలుగవ వచనము ఏమన్నాడు తెలుసా? డెబ్బై, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ఆమేన్ చెప్పండి. దేని మీద ఆశ పెట్టుకోవాలి? వాక్యము మీద మనం ఆశ పెట్టుకోవాలి. ఏం ఆశ? ఏమన్నా డబ్బా? ఇది ఇది డబ్బు కాదు కదా. మనం దేని మీద ఆశ పెట్టుకుంటాం? ఈ వాక్యం ద్వారా మనకేంటి లాభం? ఈ వాక్యం మీద ఆశ పెట్టుకున్న మనకు వచ్చే ఒరిగేది కదా ఉందా ఏమన్నా? ఏ లాభం లేదే, మరి ఎందుకు ఆశ పెట్టుకుంటున్నావు? ఎందుకు ఆశ? ఒక లక్ష రూపాయలు వస్తుందా ఆశ పెట్టుకోండి? ఏదన్నా మనకు కావాలనుకున్నది మనకు దొరుకుతుందా? కానీ ఈ లోక సంబంధమైన వాటి మీద ఆశ పెట్టుకుంటే అవి దొరుకుతాయేమో కానీ అవి ఎంతకాలము దొరికితే అది కొద్ది కాలం మాత్రమే. కానీ ఇది నిన్ను ఆత్మీయంగా బలపరుస్తుంది. ఇది ఆత్మీయంగాను శారీరకంగా కూడా నిన్ను బలపరిచి ఎవరికి లింక్ చేస్తుందో తెలుసా? లోక సంబంధులైన వారితో మాత్రము లింకు కానివ్వదు, లింకు కానివ్వదు. మరి ఎవరితో లింకు పెడుతుంది? సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు పరిశుద్ధుడితో లింకు పెడుతుంది. ఆయనకు మనకు లింకు ఉందనుకోండి, ఇక నీ లోక మలినము మనకు అంటనే అంటదు. అంటకపోగా మనము పరిశుద్ధత కలిగిన వ్యక్తులుగా ఆయన బిడ్డలుగా ముద్రించబడతాము. ఆమేన్.
ప్రియులారా గమనించాలి, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా వినాలి. విని అర్థం చేసుకుని ఆ అర్థం చేసుకున్న వాక్య ప్రకారంగా మనం ఎప్పుడైతే మనం జీవితాన్ని ప్రభువుకు సమర్పిస్తామో అప్పుడే నీవు ధన్యుడువు, ధన్యురాలు. కనుక ఏమంటుంది అక్కడ? నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి ఏం చేస్తారంటే సంతోషిస్తారు. ఎందుకని? నీ జీవితం ఎలాంటిది, అటు వరకు నువ్వు జీవించిన జీవితం ఎలాంటిది, ప్రభువుని నమ్ముకోకముందు నీ జీవితం ఎలా ఉంది? నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. ఎప్పుడు చూసినా సమస్యలు, ఎప్పుడు చూసినా గొడవలు, ఎప్పుడు చూసినా హితండవాదనలు, ఎప్పుడు చూసినా మన జీవితము బురదలు పొరులాడుతున్న పంది జీవితం అలాంటిది. అలాంటి జీవితంలో కలిగిన వారికి నెమ్మది ఏముంటుంది? అలాంటి సమయంలో దేవుని వాక్యము ఏదో ఒక రీతిగా నీ చెవిన పడింది కనుక ఆ వాక్యము నిన్ను బ్రతికించింది. ఇది మురికి గుంట, ఇది పాపమనే మురికి గుంట అని నీకు తట్టింది. ఇక నా పాపమనే ఆ మురికి గుంటలో నుండి ఎక్కడ నడిపించింది? క్రీస్తు అనే బండపైకి నిన్ను నిలబెట్టింది. ఏంటది? వాక్యము. సావసిద్ధమైనటువంటి పాపపు ఊపిలో పడి కూరుకుపోతే ఇక్కడ చనిపోవడమే. అందుకని ఆ పాపం అనే ఊపి నుండి నిన్ను విడుదల చేసి క్రీస్తు అనే బండపై నిలబెట్టింది. నీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చింది. ఆమేన్. అందుకని అంటున్నాడు, అప్పుడు నీ జీవితాన్ని చూసినటువంటి వారు, వాక్యము చేత బ్రతికింపబడిన నీవు, నీ బాధలో నీకు నెమ్మది కలిగించుతున్నటువంటి నీవు, నీకు అంటూ ఒక గౌరవం అనేది ఉంది, నీకంటూ ఒక జీవితం అనేది ఉంది, నీకంటూ ఒక రాజ్యం ఉంది. నీవు ఒక నీవు ఒక సృష్టికర్తనటువంటి దేవుని నువ్వు నమ్ముకున్నావు, ఆయన నిన్ను జీవింపజేశాడు. కనుక నీకు ఒక విలువ అనేది ఉంది. కనుక ఇప్పుడు నిన్ను చూసిన వారు ఎంతమంది నిన్ను వేళన చేశారో, ఎంతమంది నిన్ను అపహాసించారో, ఎంతమంది నిన్ను ద్వేషించారో, వారందరూ కూడా ఇప్పుడు నిన్ను చూసి ఏం చేస్తున్నారంట? సంతోషించుచున్నారు అన్నాడు. ఆమేన్. ఏం చేస్తున్నారంట? ఆయన యందు, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు. ఎప్పుడు సంతోషిస్తున్నారు? నీలో మార్పు వచ్చినప్పుడు, నీలో ఒక స్థిరమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు, నీ జీవితంలో ఉనికి యేసు ప్రభుల వారిని ఆహ్వానించినప్పుడు, నీ జీవితం ఆయనకి ఎప్పుడైతే సమర్పిస్తావో, ఆయన నమ్ముకున్న వారు నిన్ను చూసి, నీ జీవితాన్ని చూసి సంతోషభరితులవగలుగుతారు. ఆమేన్.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏమై ఉన్నాం? మనం ఎందుకు మనం ఎదగలేని పరిస్థితి? మనం ఎందుకు మనం ప్రభువుతో మాట్లాడలేకపోతున్నాం? వాక్యము మనల్ని బ్రతికించింది గనక బ్రతికింపబడిన మనము ఎలా జీవించాలి? వాక్యానికి అనుగుణమైన జీవితమే ఉండాలి, కానీ వాక్యానికి విరుద్ధమైన జీవితము మనలో ఉండకూడదు. ఆమేన్, హల్లెలూయా. అన్నీ విడిచిపెట్టాలి. ఈ వాక్యము నిన్ను బ్రతికించింది గనక వాక్యానుసారమైన జీవితము మనలో ఉంటే ఇక మనం ప్రభు బిడ్డలమే కానీ లోకానుసారమైన వ్యక్తులము ఏ మాత్రమో కాదు. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా అంటున్నాడు చూడండి ఒకసారి అరవై ఆరో అధ్యాయం, కీర్తనలు అరవై ఆరో అధ్యాయం తీసుకుందాం. అరవై ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూద్దాం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. ఆమేన్ చెప్పండి. ఏంటంటే ప్రభు మన మనవి వినాలి అంటే మనం ఏం చేయాలి? మన హృదయములో పాపాన్ని ఉంచుకోకూడదు. మన హృదయములో పాపాన్ని ఉంచుకోకూడదు. మన హృదయములో పాపము ఉంది అంటే ప్రభు మనతో మాట్లాడడు. వాక్యము మనని మనల్ని బ్రతికింపదు, బ్రతికించదు. ఎప్పుడైతే మన హృదయములో వాక్యము ఉంటుందో అప్పుడే ఆయన మాట్లాడతాడు. ఆమేన్. అందుకే అన్నాడు కదా, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును. ఈ రోజున చూడండి, అనేక మంది నా ప్రార్థనకు రిజల్ట్ రావట్లేదు, ప్రభు నా పక్షాన న్యాయం చేయటిలా అని అంటున్నారంటే గల కారణం ఏంటి? నీ హృదయములో ఏముంది? పాపముంది. అందుకే ఆ పాపము ఉంది కనుకనే నీ ప్రార్థన చేసిన ప్రార్థన ఏమైపోతుందంటే అది మలినం, మలినమవుతుంది. ఆ మలినమైన ప్రార్థన ప్రభు దగ్గరికి అది చేరదు. ఆ చేరకపోగా ఆయన వినడు. ఆమేన్. అదే కదా అంటుంది రెండో లైన్లో ఏమన్నాడు? ప్రభు నా మనవి వినకపోవును అంటే ఆయన వినడు. ఎందుకు వినకపోడు అంటే పాపములో ఉన్నావు, పాపపు వంచలతో ఉన్నావు, పాపపు నడకలతో ఉన్నావు, పాపపు జీవితములో ఉన్నావు. అలాంటి జీవితములో ఉన్నటువంటి నీ ప్రార్థన దేవుడు ఏ మాత్రము వినడానికి ఆయనకు మనసు రాదు. మరి ఏం చేయాలి? ఏం చేయాలంట? మనము ఈ హృదయములో ఉన్న పాపాన్ని విడిచిపెట్టాలి. ఆమేన్ చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. అరవై ఐదవ అధ్యాయం కూడా చూడండి. అరవై ఐదవ అధ్యాయము రెండవ వచనం, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఆమేన్ చెప్పండి. ఏం ఆలకిస్తాడంట?
ఏం ఆలకిస్తాడంట? ప్రార్థన ఆలకించువాడా. ఆమేన్ చెప్పండి. ఆయన ప్రార్థన ఆలకిస్తాడంతే. ఏ ప్రార్థన ఆలకిస్తాడు? పాపము లేని ప్రార్థన, నీతియుక్తమైన ప్రార్థన, పరిశుద్ధుల యొక్క ప్రార్థన. ఆయన ఆలకించకపోడు, ఆయన ఆలకిస్తాడంతే. ఎప్పుడు అంటే నువ్వు పరిశుద్ధమైన జీవితం జీవిస్తేనే. ఆయన ఏం ఆలకించేవాడంట? ప్రార్థన ఆలకించేవాడంట. సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అన్నాడు. ఎందుకని? ఆయన ప్రార్థన వింటున్నాడు గనక సర్వ శరీరులు వస్తారంట ఆయన యొద్దకు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అందుకనే ప్రభు వారు ఒక చాలా భయంకరమైన మాట ఒక మాట అంటాడు. చాలా భయంకరమైన మాట అన్నాడు యేసు ప్రభులు వారు. ఏమంటాడు తెలుసా? ఈసారి వచ్చే వారం ఆ వాక్యాన్ని నేను చెబుతాను. ఏ మాట అన్నాడు అంటే ప్రతి ఒక్కరికి కూడా తగిలొచ్చే మాట. ఆయన అన్న మాట చాలా భయంకరమైన పరిస్థితి మాటలు. ఎవరిని అంటాడు? ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? ఆ మాట కూడా, అక్రమము చేయువారలారా మీరెవరో నాకు తెలీదు, పొండి అన్నాడు. ఆమేన్. చూడండి ఎంత భయంకరమైన మాట ఇది. అవును కదా? ఎంత భయంకరమైన మాట. కారణం ఏం చేస్తున్నామంటే మనం అక్రమం, అక్రమం చేయవరలారా మీరెవరో నాకు తెలియదు, పొండి. ఎక్కడికి పోతారు? ఎక్కడికి పోతారో తెలియదు. అందుకని ప్రభు చెప్పే మాట జాగ్రత్తగా వినాలి. విని ఆ మాటను అర్థం చేసుకుని ఆ మాట ప్రకారంగా జీవితాన్ని ప్రభుకు సమర్పించాలి. అప్పుడే ప్రభు నిన్ను ప్రేమిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనల్ని ప్రేమించాలి. మనమే ప్రేమించడం కాదు. మనం ప్రేమించిన ప్రేమలో ఏముంది తెలుసా? పాపముంది, మలినముంది. ఆయన ప్రేమించే ప్రేమలో మలినము లేని ప్రేమ అది. అందుకని ఆయన ప్రేమ ఎలాంటి పవిత్రమైన ప్రేమో అదే ప్రేమ మనలో కూడా ఉండాలి. ఆ ప్రేమతోనే మనం ఆయన్ని ఆయన మనం ఆరాధించగలుగుతాం. అప్పుడే ఆయన మన బంధువుడిగా మనకు సిద్ధపరచబడతాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన ప్రభు బిడ్డలారా, నేను మళ్ళీ ఒక వాక్యాన్ని నేను చూపిస్తాను చూడండి ఒకసారి అందరూ కూడా. కీర్తనల గ్రంథము చూడండి ఒకసారి, నలభై మూడవ అధ్యాయం, నలభై మూడవ అధ్యాయం, నలభై మూడవ అధ్యాయము మూడవ వచనం, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరి జయము, అవి నాకు త్రోవ చూపును. ఆమేన్ చెప్పండి. ఏంటంటే నీ వెలుగును నీ సత్యమును బయలుదేర జయము, అవేం చేస్తాయంట? నాకు త్రోవ చూపును అన్నాడు. అంటే ఇప్పుడు మనకు త్రోవ చూపించేది ఏంటిది? ఆయన వెలుగు. తర్వాత రెండవది ఆయన సత్యము. అవును కదా? ఏంటిదంట? వెలుగును నీ సత్యమును ఎక్కడుండాలి? అవి రెండు కూడా మనకి ఏం చూపిస్తుందంట? త్రోవ. అంటే ఇప్పుడు మనకి మనకు మనం నడిచే త్రోవ వేరు, ఆయన చూపించే త్రోవ వేరు. మనం నడిచే త్రోవలో అక్రమం ఉంది, మనం నడిచే త్రోవలో పాపం ఉంది, మనం నడిచే త్రోవ మార్గాలలో ఏముందంట? పగ, ద్వేషము, అసూయ ఉంది. అందుకని ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు, ఏమనంటే నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. ఆమేన్ చెప్పండి. ఎక్కడ తోడుకొస్తాయండ? ఏంటై తోడుకొచ్చేది? తోడుకుని వెళ్ళిపోయేది మనల్ని వెలుగును సత్యము. ఎక్కడ నడిపిస్తాయంట మనల్ని? అవి నీ పరిశుద్ధ పర్వతముకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకుని వచ్చును. ఏంటది? వెలుగును సత్యము. ఈ రెండు అంట ఆయన పరిశుద్ధ స్థలానికిను పర్వతమునకును ఆయన ఉండు స్థలమునకు మనం నడిపిస్తు తీసుకువెళతాయి అంట అవి. మరి అలాంటప్పుడు మనం దేనికి లోబడాలి? దేనికి లోబడాలి? స్నేహితులుగా, ఈ లోకములో ఉన్నటువంటి అధికారులుగా ఎవరికి లోబడాలి? మనం దేవుని మాటకు లోబడాలి. ఆ మాట ఏది అంటే వాక్యమే. వాక్యాన్ని మనం ఎప్పుడైతే అన్వయిస్తామో, వాక్య ప్రకారంగా మనం ఎప్పుడైతే మన జీవితాన్ని కదా క్రమశిక్షణ నడిపించుకుంటామో, అప్పుడు ఈ వాక్యము మనల్ని ఎక్కడ నడిపిస్తుందంట? పర్వతమునకు, పరిశుద్ధ పర్వతమునకు ఆయన నివసించే స్థలానికి మనల్ని నడిపిస్తుంది. ఎప్పుడు అంటే నీ వాక్యము నన్ను బ్రతికించుతున్నది అంటాడు. ఆమేన్. ఏ సమయంలో బ్రతికిస్తుందంటే వాక్యము? నా ప్రాణము మంటిని హత్తుకునే సమయంలో, నా ప్రాణము పోయే సమయంలో, అవును కదా, నా ప్రాణము పోయే సమయంలో నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. నా ప్రార్థనను ఆలకిస్తున్నావు గనక ఇదిగో ఆలకించి నన్ను నీ వెలుగును నీ సత్యాన్ని ఆ రెండిటిని కలిపి నా దగ్గరకు నడిపిస్తున్న పంపించావు. అవి నాకు ఎక్కడ నడిపిస్తున్న త్రోవ చూపుతూ ఉన్నాయి. ఆ త్రోవను నేను నడుస్తుంటే ఎక్కడికి వెళ్తుంది? అది పరిశుద్ధ పర్వతానికి వెళుతుంది. అక్కడికి వెళ్ళినాక నీ నివాస స్థలములో నన్ను చేరుస్తుంది అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక.
ఆమేన్ చెప్పండి గట్టిగా. ప్రియమైన ప్రభు బిడ్డలారా, మనం ఏమై ఉన్నాం? మనం ఎవరిమి? మనం ఎందుకని ప్రభు దగ్గరికి చేరలేకపోతున్నాం? వాక్య ప్రకారంగా మనం జీవించకపోతే మన జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుంది. మన జీవితంలో చాలా నష్టపోవాలి. అందుకని మనము నష్టపోయే కంటే ఏమి నష్టపోతున్నాం? మనం ఆత్మీయ జీవితాన్ని ఎదగలేక కృంగిపోతున్నాం, ఆత్మీయ జీవితాన్ని కోల్పోతున్నాం, ఆత్మీయతలో చచ్చిపోతూ ఉన్నాం ప్రియులారా. అందుకని అంటాడు ప్రభువారు, ఒక మాట చూద్దాం, చూడండి ఒకసారి అందరు కూడా చూద్దాం. అపొస్తలుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము నలభై ఏడు. ఏలయనగా నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండినట్లును నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచియున్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించి తిరని అనిరి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండినట్లును అన్నాడండి. ఎవరికి ఎవరికి రక్షణార్థముగా ఉండాలంట? అనేకులకు. మన జీవితం ఎలా ఉండాలి? రక్షణార్థాన్ని కలిగించేదిగా, అనేకులకు మనం రక్షణ కల్పించే వారిగా మనము ఉండాలి. అనేకులకు మనల్ని అనేకులు మనల్ని చూసినటువంటి వారు ఏం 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 వాళ్ళకి ఏం కలగాలి? ఆశ కలిగి ఉండాలి. మనము కూడా వీళ్ళు వీరి వెళ్ళే మార్గములు వెళితే మనం కూడా సమాధానంగా జీవించగలుగుతాము. మన కుటుంబాల్లో నెమ్మది కలిగి ఉంటూ జీవించగలుగుతాము. మనము కూడా సంతోషభరితులమై ప్రభువుని మనము నమ్ముకోగలుగుతాము. వీరు చూడి ఎంత చక్కని జీవితం జీవిస్తున్నారు అని చెప్పి అనేకులకు రక్షణార్థమైన జీవితాన్ని కలిగించే వ్యక్తులుగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన ప్రభు బిడ్డలారా, మనం ఏమై ఉన్నాం? మళ్ళీ ఒక మాట అంటాడు చూడండి, పదమూడులోనే ఇరవై ఆరు, సహోదరులారా, అబ్రహాము వంశస్థులారా, దేవునికి దేవునికి భయపడువారలారా, ఈ రక్షణ వాక్యము మన యొద్దకు పంపబడి ఉన్నది. ఏ వాక్యం అంట? అక్కడ ఆయన అంటున్నాడు చూడండి, అసలు అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్న మాట ఏ మాట అంటున్నాడు? ఆయన అంటున్న మాట చూడండి, సహోదరులారా, అబ్రహాము. ఇప్పుడు మనం ఎవరమంట అంటే మనం మొదట సహోదరులము, సహోదరి సహోదరులము. అందుకే నూట ముప్పై మూడో కీర్తన అన్నాడు కదా, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు.
ఎంతో మనోహరము, అవును కదా? మరి ఇప్పుడు మనందరం సహోదరులమై ఉన్నాం. సహోదరులు అందరూ కలిసి ఒకే మాట ఉండాలి, ఒకే బాటలో నడిచేవారు ఉండాలి. వారి నోట అబద్ధము ఉండకూడదు. ఆమేన్. అందుకే నేను వారిని అన్నాడు, సహోదరులారా, అబ్రహాము, ఇప్పుడు అబ్రహాము వంశస్థులంటే అబ్రహాము యొక్క మన తండ్రి గనక, అవును కదా, ఆయన వంశధారుల మనం. మరి అలాంటప్పుడు మనం అబ్రహాము యొక్క వంశములో ఉన్న వారమైతే ఇప్పుడు మనం ఎలా ఉండాలి? ఆయన అబ్రహాము వంశస్థులారు అన్నాడు. ఇప్పుడు అబ్రహాము వంశంలో మనం చేరిన వారమైతే మనం ఎలా ఉండాలి? విశ్వాసమునకు కర్త ఆయన కదా, విశ్వాసులకు తండ్రి అబ్రహాం. ఇప్పుడు ఆయన వారసులు మనం. ఇప్పుడు మనం ఎలా ఉండాలి? మన తండ్రి విశ్వాస పాత్రుడు కదా, దేవునికి ఇష్టమైన వాడు కదా. మరి ఇప్పుడు మనం ఎలా ఉండాలి? వ్యతిరేకంగా ఉండకూడదు కదా. ఇప్పుడు అందుకని అంటున్నా మాట, అబ్రహాము వంశస్థులారా దేవునికి భయపడువారలారా. అంటే అబ్రహాము వంశస్థులు ఏం చేస్తారంటే దేవునికి భయపడతారు. ఆమేన్ చెప్పండి. అంటే అబ్రహాము వంశస్థులందరూ కూడా దేవునికి భయపడేవారు మాత్రమే, దేవుణ్ణి ధిక్కరించేవారు మాత్రము కారు, దేవునికి అవమానం తెచ్చేవారు కారు, దేవుని గాయాలు రేపేవారు కారు. ఎవరు? అబ్రహాము వంశస్థులు, అంటే దేవునికి భయపడువారు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవునికి భయపడువారులారా, ఈ రక్షణ వాక్యము మన యొద్దకు. ఏ రక్షణ వాక్యం అంటే అంటే వాక్యములో ఏముంది? రక్షణ. వాక్యములో రక్షణ ఉందంట. ఆ వాక్యాన్ని మనం శ్రద్ధగా వింటే ఆ రక్షణ అను ఆ రక్షణ అనుభవం అనుభవించగలుగుతాం. వాక్యాన్ని మనం వినకపోతే ఆ అనుభవం మనకు వస్తుందా? రక్షణ అనుభవం మనకి ఎలా వస్తుంది? వాక్యము మనసు పెట్టి వినాలి కదా. వాక్యము గనక మనసు పెట్టి వినకపోతే రక్షణ అనుభవం అనుభవించలేం. రక్షణ అంటే తెలియదు, మారు మనసు అంటే తెలియదు, విశ్వాసం అంటే తెలియదు, ఆత్మీయంగా బలపడడం అంటే ఏంటో తెలియదు. ఎప్పుడు చూసినా లోకము లోకము, దేవుని వెనకబెట్టేస్తాం. దేవుని సన్నిధికి రాం, టయానికి మనం రాలేం, టయానికి ప్రభు ప్రభు దగ్గర మోకరించలేం. మన అవసరాలు కరెక్ట్గా మనం ఆయనకి చెప్పి కన్నీరు విడచలేం. మన అవసరాలు, మన కష్టాలు, మన బాధలు.